Very good morning to all. So రీసెంట్గా ఈ డాగ్స్ సంబంధించడానికి అయితే వీల్లేదు. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సో దాంట్లో ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వాటి దగ్గర కూడా వెళ్ళడానికి ఆస్కారం లేదు. అవి చేస్తున్నప్పుడు వాటి మీద మనకు కావాలని చెప్పేసి అలాంటిది చేయకుండా మనము జాగ్రత్త పడాలి. సో అదేవిధంగా చేయకుండా పిల్లలు ఎవరైతే ఉన్నారో స్కూల్ పిల్లలు వాళ్ళు చేసి కూడా పిల్లల మీద దాడి చేయడం జరుగుతుంది. అవి వాటిని డిస్టర్బ్ చేయకుండా చూసుకోవాలి. ఫస్ట్ ఎక్కువ మొత్తంలో మన పైకి దాడి చేసే అవకాశం వచ్చినట్టయితే అప్పుడు మనం ఏం చేయాలంటే అది మనకు పైనకి రాకుండా ఉంటుంది. సో అదేవిధంగా ఒకవేళ మరి కచ్చినట్టయితే ఏం చేయాలి, జాగ్రత్తగా చూసుకుంటూ తోకలు కానీ వాటిని ముట్టుకోకుండా జాగ్రత్త కూడా కానీ అవేర్నెస్ కల్పించారని కల్పిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ప్యాడీ నుంచి రైస్ అనేది ప్రొక్యూర్ చేస్తున్నారు, రైస్ రైస్ మిల్ నుంచి. తర్వాత రైస్ నుంచి రైస్ ఫ్లేక్స్ అనేవి తయారు చేస్తున్నారు. తర్వాత రైస్ నుంచి మనం పిండి అంటే వ్యక్తిగతంగా అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ గ్రూప్ యాక్టివిటీ అంటే ఎస్హెచ్జి మహిళల ఒక గ్రూప్, ఒక సంఘం ఉంటుంది కదా, సో వాళ్ళు టెన్ మెంబర్స్ కలిసి కూడా ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్ టు పది లక్షల వరకు మనం లోన్ అమౌంట్ అనేది పెట్టుకోవచ్చు. త్రూ బ్యాంక్స్ నుంచి మనకు finance.
Industries, labour commissioner, T L F mem office bearers, members. So మనము ఇప్పుడు చాలా డీటెయిల్గా నుంచి డిస్కషన్ చేసుకున్నాము. సో మీకు ఎంత అర్థమైందో ఏమో తెలియదు, but I will just five minutes I will take because morning నుంచి కూర్చున్నారు కాబట్టి. సో కొన్ని గవర్నమెంట్ పథకాల, గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఏమేమో మీకు స్కీమ్స్ ఉన్నాయి అన్నది కూడా అందరూ డీటెయిల్గా చెప్పారు. సపో ఎగ్జాంపుల్ జిఎం ఇండస్ట్రీ గారు పిఎం విశ్వకర్మ అన్న ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాము, దాని ప్రోగ్రాంలో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు ఎట్లా లబ్ధిదారులు కావచ్చు అన్నది కూడా చెప్పారు. అండ్ ఎలిజిబిలిటీ కూడా ఎవరెవరికి ఉంటుంది అన్నది కూడా డీటెయిల్గా చెప్పారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ పాటరీ మేకింగ్ చేస్తున్నారు కుమ్మరి, వాళ్ళకి కూడా ఆర్థిక సహాయం అన్నది ఈ పిఎం విశ్వకర్మ స్కీమ్లో ఉంటుంది. సో ఇట్లా ఇంకా రకా అదర్ పిఎం ప్రధాన్ మంత్రి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ కూడా ఒకటి ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కూడా ఉంటుంది. సో దాంట్లో కూడా మీకు సబ్సిడీతో పాటు లోన్ కూడా ఇస్తారు. అండ్ లోన్ కూడా మన సైడ్ నుంచి మనము మీకు ఈజీగా దొరికినట్లు ప్రాసెస్ కూడా చేస్తాం. అంటే మీరు ఇప్పుడు బ్యాంక్ చుట్టూ తిరగకుండా, ఆఫీస్ చుట్టూ తిరగకుండా మా మనమే ప్రోయాక్టివ్గా మీకు కావాల్సిన అన్ని హెల్ప్ చేస్తాం. డాక్యుమెంటేషన్ కావచ్చు, మీకు registration, license or any financial assistant also. So ఇవన్నీ చేసుకుంటాం. మళ్ళీ తర్వాత మనము మళ్ళీ ఫాలో అప్ కూడా చేసుకుంటాం. మీకు ఏమైనా మార్కెటింగ్లో ఇష్యూ ఉంటే మార్కెటింగు, తర్వాత other any issues if you have faced after your establishing your unit also, అది కూడా మనము ఫాలో అప్ చేసుకొని హెల్ప్ చేస్తాం. సో నా ఒకటే రిక్వెస్ట్ ఏమంటే, మీరు యాక్టివ్గా మా సైడ్ నుంచి ఎంత మీకు సపోర్ట్ కావ అనే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారో దానికంటే ఎక్కువ మనం మీ సైడ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాం. అంటే ఒక యూనిట్ని మీరు పెట్టుకున్నప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్గా సక్సెస్ అవ్వాలి, లేదంటే ఆ యూనిట్ని పెట్టింది మనం అందరూ ఎఫర్ట్ చేసింది వేస్ట్ అవుతుంది. సో అందుకే ఒక యూనిట్ పెట్టకుండా ముందుకే మీరు చాలాసారి ఆలోచన చేసుకోండి. ఆ ఆలోచన అనేది ముఖ్యంగా మీ సైడ్ నుంచి రావాలి. సో ఇప్పుడు ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఇంకొకటి కొత్త స్కీమ్ వచ్చింది. ఈ ఎగ్జిస్టింగ్ స్కీమ్తో పాటు ఒక వన్ క్రోర్ మహిళల్ని కొ ఈ వన్ వన్ క్రోర్ కోటేశ్వర్ కోటేశ్వర్ చేయాలన్నది ఒక ఆశయంతో ఒక ఇది చేసుకొని ఈ ప్రోగ్రామ్ కూడా వచ్చింది. దాని భాగంగా రకరకాల మళ్ళీ యూనిట్స్ ఉన్నాయి, స్కీమ్స్ ఉన్నాయి. అది ఏంటి అన్నది కూడా మనకి ఆ ప్రజెంటేషన్లో కూడా చెప్పారు. సో అండ్ ఆల్సో మనము అది కూడా మీ అందరికీ వాట్సాప్లో కూడా పంపిస్తాం. అంటే ఒక యూనిట్ని పెట్టుకోవాలంటే మీకు ఏదేది అవసరం ఉంది, ఎట్లా చేయాలి అనేది కూడా డీటెయిల్గా చాలా గైడ్లైన్గా ఉంది. We will send that వాట్సాప్లో మీ ఆర్పీస్కి మీకు పంపిస్తాం. ఎవరెవరి దగ్గర వాట్సాప్ ఉందో అది కూడా మీరు చూసి చదువుకోవచ్చు. సో దాని భాగంగా మా డిస్టిక్లో కూడా కొన్ని టార్గెట్స్ ఉన్నాయి. అంటే టార్గెట్ అంటే మనం ఇన్ని ఎక్స్ ఎస్టాబ్లిష్ చేయాలనేది మనకు గవర్నమెంట్ చెప్పింది, బట్ దాని కింద ఎక్కువ ఉంటే కూడా మనం హెల్ప్ చేస్తాం. సో ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ మనకి అప్పటి నుంచి ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో ఒకటి ఎగ్జాంపుల్ క్యాంటీన్ ఉంది. సో క్యాంటీన్కి కావాల్సిన మీకు ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలి, స్త్రీనిధి నుంచి ఎంత మీకు మనం సబ్సిడీ ఇస్తాము, తర్వాత బ్యాంక్ లోన్ ఎంత ఇస్తాము, మీకు ఆ యూనిట్ని ఎస్టాబ్లిష్ చేయడానికి అవసరం ఉన్న ప్యాకేజింగ్ ఎవరికి కాంటాక్ట్ చేయాలి, మార్కెటింగ్ ఎవరితో చేయాలి, అండ్ ఆల్సో మా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మీకు అన్ని హెల్ప్ చేస్తాం, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కూడా. అంటే మీరు ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కలెక్టరేట్లో కూడా మనం ఒక క్యాంటీన్ ఓపెన్ చేయాలి అనుకున్నాం. సో ఇట్లా మీటింగ్ జరిగినప్పుడు మనం అక్కడి నుంచినే అన్ని స్నాక్స్ ఏదైనా ఐటమ్స్ ఉంటే టీ ఏది ఉంటే కూడా అక్కడ పర్చేజ్ చేస్తాం. మళ్ళీ సేమ్ కార్పొరేషన్ ఆఫీస్లో పెట్టుకునే ఆలోచన చేసుకుంటే ఆ ఆఫీస్లో ఎక్స్పెన్సెస్ అక్కడ వచ్చిన వాళ్ళందరికీ, సో అట్లా మీకు బిజినెస్ పెరిగినట్లా కూడా మనము మా సైడ్ నుంచి ఏమేమి సాయం కావాలో అదన్నీ మనము సాయం చేస్తాం. బట్ నా ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఇక ఎగ్జాంపుల్ ఒక క్యాంటీన్ మాకు ఒక ఎనిమిది ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటే ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు మనకి రిక్వెస్ట్ వచ్చినాయి. సో దాంట్లో కూడా మనం ఏం చేయాలంటే ఎవరు ఆల్రెడీ కొందరు ఎక్స్పీరియన్స్ ఉంది అన్నది చూసుకొని మీకు అలాట్ చేయడం జరుగుతుంది. సో అట్లాగే కొన్ని మీ సేవా సెంటర్ కోసం అప్లికేషన్స్ వచ్చినాయి, then food processing యూనిట్స్కి వచ్చినాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఆల్రెడీ దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉంటే అది మీరు కంటిన్యూ చేయండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు పాటరీ మేకింగ్ ఇక్కడ ఒకరు చేస్తున్నారు, already they are doing it very well. So ఆ యూనిట్ని ఎట్లా మళ్ళీ మనము స్కేలప్ చేసుకోవాలి. అప్పుడు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక టెన్ థౌజండ్ బిజినెస్ చేస్తున్నారంటే అది వన్ ల్యాక్ వరకు మంత్లీ ఎట్లా బిజినెస్ చేయాలి, దానికి కావాల్సిన మళ్ళీ ఏమైనా ఎక్విప్మెంట్ మీకు అవసరమా, సో ఇట్లాంటిది ఏమైనా ఉంటే అది కూడా మనం ఈ ఈ ఈ స్కీమ్ ద్వారా మనము సాయం చేస్తాం. ఎగ్జాంపుల్ ఇప్పుడు మా జమ్మికుంటలో అమ్మాయి మీరు ఢిల్లీకి వెళ్ళారన్నారు. సో మీకు కా ఇంకా స్కేల్ అప్ చేయాలి, మీకు కొన్ని సాయం అడుగుతున్నారు. అది కూడా మా సైడ్ నుంచి ఏం కావాలో జిఎం ఇండస్ట్రీ గారు కూడా చూసుకొని, సో మీకు ఇంకా ఆర్థికంగా మీరు పెరగాలి. ఆల్రెడీ మీరు ఫార్టీ ఒక ఉమెన్స్కి మీరు ఉపాధి ఇస్తున్నారన్నది కూడా మనకి తెలిసింది. సో ఆ ఫార్టీ నుంచి ఆ ఫోర్ హండ్రెడ్ అవ్వాలి అది నెక్స్ట్. సో దానికి కావాల్సిన అన్ని.
I would actually appreciate Swaroopa గారు, because తను చాలా ఎఫర్ట్ తీసుకొని ఇంత ఆర్గనైజ్ చేసింది. ఇంక్లూడింగ్ ఒక బ్రైడల్ ఎట్లా చేస్తారు ఆ మేకప్ అది కూడా డిస్ప్లేలో పెట్టింది. అంటే చాలా అందంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కష్టాలు చాలా ఉంటుంది, ఎందుకంటే మాట్లాడిన అంశం తక్కువ అయిపోతుంది, అందరూ మాట్లాడి అది ఖతం చేసేస్తారు. మండల్లో అటెండ్ చేయడం జరిగింది. అక్కడ కూడా మహిళలు చాలా చక్కగా జ్యువెలరీ యూనిట్స్ కానీ, బ్యాగ్ మేకింగ్ యూనిట్స్ కానీ అన్నీ అక్కడ కూడా ఒక చిన్న ఎగ్జిబిషన్ పెడుతూ వాళ్ళ ఏమేమి యూనిట్స్ ఇప్పుడు మైక్రో ఎంటర్ప్రీనర్షిప్ కింద ఉండొచ్చు, లేకపోతే ఇంకొక పదమూడు రకాల్లో ఏ రకంగా యూనిట్స్ వాళ్ళు పెట్టుకుంటారని వాళ్ళతో వాళ్ళు మాతో పంచుకున్నారు. నేను ఇంతకుముందు స్టేట్ లెవెల్లో కూడా ఎండి మెప్మా పోస్ట్ ఒక మూడు నెలలు చేశాను కాబట్టి నాకు కూడా కొంత వాటికి అవగాహన ఉంటుంది. ఈరోజు వాటికి చూస్తే చాలా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ అంటే వేరే వేరే రిపిటేషన్ లేకుండా చాలా రకాల స్కీమ్ స్కీమ్స్ కానీ యూనిట్స్ కానీ మీరు ఇక్కడ చూపిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో కూడా అదే రకంగా బిజినెస్ డైవర్సిఫికేషన్ సస్టైన్ అవ్వాలి అనేది నేను కోరుకుంటున్నా, ఎందుకంటే ఇప్పటికీ అది కొంచెం తక్కువనే ఉంటుంది. ముఖ్యంగా మెప్మా గురించి మాట్లాడితే మనకి జిల్లా సమాఖ్య, మహిళా సమాఖ్య నుంచి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే రూరల్ లెవెల్లో మనకి ఆర్గనైజ్డ్ ఎక్కువ ఉంటారు, చెప్పే మాట వింటారు, ప్రతి మీటింగ్ అటెండ్ అవుతారు. కానీ అదే అర్బన్కి వచ్చేసరికి ఎందుకు మరి చాలా తేడా ఉంటుంది. అంటే ఫస్ట్ మనం కొన్ని చేదు మాటలు మాట్లాడుతూ తీపికి ముగిస్తాం. కాబట్టి ఎన్పిఏ చూస్తే మనకి రూరల్లో అసలు ఎన్పిఏ చాలా తక్కువ ఉంటుంది. అసలు జిల్లాలో ఏమైనా ఎన్పిఏ చూస్తే అది మెప్మాలోనే ఉంది, సారీ టు సే, అది డిఆర్డిఏలో లేదు. అలాంటి ఎన్పిఏలు అంతా మెప్మాలో ఉంది. మొన్న కూడా అవినీతి జరిగింది. అండ్ చేసే వాళ్ళు ఎవరంటే మన ఆర్పీస్డే, మన సిఇఓస్. సో ఇప్పుడు మన వాళ్ళే ఇలాగంటే చేస్తే మళ్ళీ నమ్మాలి ఎవరికి? ఈరోజు మార్నింగ్ కూడా నేను మండల సమాఖ్య మీటింగ్లో అదే చెప్పాను. మహిళలు ఏదైనా ప్రారంభించేటప్పుడు ఒక ఒక చిన్న విషయం ఏంటంటే, పది మంది ఒక పని చేస్తూ దాంట్లో తొమ్మిది మంది బాగానే చేస్తే బహుశా అది ఎవరు చూడొచ్చు, చూడకపోవచ్చు. కానీ ఒక్కరే ఎవరైనా ఖరాబ్ చేస్తే ఆ ఒక్కరు చేసిన వల్ల ఆ తొమ్మిది మందికి ఆ చెత్త పేరు అయితే తప్పకుండా వస్తుంది.
అది మెప్మా ఉండొచ్చు, అది డిఆర్డిఓ ఉండొచ్చు, ఎక్కడైనా ఇదే సమస్య. సో ఎన్పిఏలు ఈ విధంగా ఉన్నప్పటికీ తర్వాత ఎన్పిఏ కాకుండా కూడా మీ మీరు మీ మీటింగ్స్లో మీరు ఏది క్రమశిక్షణ లేకుండా, ఏది అంటే ఇది అంటే ఏది రూల్స్ లేకుండా మీరు నడిపించే వాటికి ఏమవుతుంది అంటే, మనము బ్యాంకర్స్ దగ్గరికి పోయి కూడా అదనవుగా ఏదైనా సహాయం ఉంటే కానీ, మహిళలకి మహిళా సంఘాల దానికి బలోపేతనం చేయడానికి ఏదైనా ప్రయత్నం ఉంది కానీ, అక్కడ బ్యాంకర్స్ కూడా ఇలాంటి చూసి ఈ సందర్భంలో వాళ్ళు వెనక ముందు వెనక ముందు అవుతున్నారు. సో ఎన్ని రోజు వరకు మనము ఏ విధంగా ఏఎల్ఎఫ్ ఫార్మ్ చేయాలి, టీఎల్ఎఫ్ ఫార్మ్ చేయాలి, సంఘాలు ఫార్మ్ చేయాలి, దాని మీద ఫోకస్ చేసుకున్నాము. తర్వాత అది కార్పస్ లోన్స్ ఉండొచ్చు, అంటే కార్పస్ ఫండ్ ఉండొచ్చు, ఏ విధంగా దానికి రివాల్వ్ చేసుకుంటూ ఈ నెల మీది, వచ్చే నెల మీది అని అట్లా అట్లా చేసుకున్నాము. అది అయిపోయింది. ఇప్పుడు నుంచి మనకి ఎంటర్ప్రినర్షిప్ మీద మనం ఫోకస్ చేయకుండా ఉంటే తప్పకుండా మన యాక్టివిటీస్ కానీ మన మన విలువ కానీ సస్టైన్ అవ్వడం బాగా కష్టం అని చెప్పేస్తాను. ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో ఓకే, ఇంకా సంఘాలు మంచిగానే ఉంటుంది, కానీ అర్బన్ ఏరియాలో వచ్చేసరికి ఇది అవసరమా అని ఒక క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే ఎలాగే చాలామంది ఇండిపెండెంట్గా ఉంటారు కాబట్టి వాళ్ళ వాళ్ళ స్థాయిలో చేసుకోవచ్చు అనేది ఒక మాట వస్తుంది. కానీ ఫెడరేషన్ ఉంటే మీకు తెలుసు ఎన్ని రకాల సౌకర్యాలు మీకు వస్తుంది. కాబట్టి ఫెడరేషన్ నుంచి మీకు వచ్చే లాభాలు కానీ ఫలితాలు కానీ దానికి మీరు సద్వినియోగం చేయకపోతే తప్పకుండా ఇండివిజువల్గా స్ట్రగుల్ చేయాల్సిన వస్తుంది. అది మీకు తెలుసు ఎంత డిఫికల్ట్. సో కాబట్టి దయచేసి అందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు నుంచి అలాంటి మిస్ అప్రోప్రియేషన్ కానీ ఇలాంటి అంటే రా లాంగ్వేజ్లో తెల్ చెప్పాలంటే దొంగతనమే. ఎందుకంటే మన వాళ్ళ మనతో ఇట్లా చేసుకోవడం అయితే చాలా బాధాకరంగా విషయం. ఎందుకంటే ఒక మహిళగా కొంత వాటికి పేద కుటుంబం నుంచి వచ్చేవాళ్ళు మీలాగా చాలామంది మీతో ఉన్న వాళ్ళ కష్టాలు మీరు రోజు చూసి కూడా వాళ్ళతో మీరు ఇలా చేయగలుగుతారంటే ఇది చాలా బాధాకరంగా విషయం. సో ఎట్లాగే నేను చెప్పినట్టు పదిలో తొమ్మిది మంచిగా చేస్తూ ఒకరే ఖరాబ్ చేస్తే ఆ తొమ్మిదికి కూడా ఖరాబ్ పేరు వస్తుంది. కాబట్టి ఆ చేసిన వాటికి మాత్రం క్రిమినల్ ఛార్జెస్ బుక్ చేస్తాము ఈసారి నుంచి.
కఠినమైన చర్యలు ఉంటుంది. ఎందుకంటే it is not just about bank linkage, A L F, T L F formation, ఇది అబౌట్ క్రెడిబిలిటీ. అసలు మహిళలు సంఘాలు ఫార్మ్ చేస్తే వాళ్ళు నమ్మకస్తుడు అవుతారా కాదా అనేది పెద్ద ప్రశ్న. రూరల్ వాటికి మనకి ఇబ్బందులు తక్కువ ఉంటుంది, కానీ ఇక్కడ అర్బన్ వాటికి వచ్చేసరికి ఎందుకు ఇట్లా అవుతుంది మరి మీరు అందరూ గమనించాలి, ఆలోచించాలి. సో ఇప్పుడు నుంచి నేను పీడి గారికి కూడా అదే చెప్తున్నాను, నో లీనియన్స్. బయట వాళ్ళు వచ్చి మాతో దొంగతనం చేసి పోతే అది వేరే, అది వేరే, కానీ మా వాళ్ళే మా వాళ్ళతో ఇట్లా చేసుకుంటే అస్సలు ఎటువంటి మానవత్వం చూడ చూపించాల్సిన అవసరమే లేదు. ఇంకొకటి అంటే ఈ ఈ ఇప్పుడు ఉన్న సందర్భంలో ప్రభుత్వం నుంచి మనకి ఎన్నో రకాలు, అంటే డబ్బులు వస్తుంది పోతుంది, వడ్డీ లేని రుణాలు ఉండొచ్చు, ఇది ఉండొచ్చు, ఇంకా లోన్ ఉండొచ్చు, సబ్సిడీ ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఒక చేయూత అనేది, ఒక స్కిల్ అనేది ఒక డిపిఆర్ నుంచి తయారు చేస్తూ మార్కెట్ వరకు మీకు లింకప్ చేస్తూ ఎన్నో రకాలు ఏ మహిళ ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి, ఎన్నో రకాలు ఏ మహిళ ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి ఆ స్తోమత ఉంది అనేది అసెస్మెంట్ చేస్తూ ఇంత ప్రయత్నం చేసేటప్పుడు, because సంఘాలు అంటే ఓన్లీ వడ్డీ లేని రుణాలు కాదు, ఓన్లీ రివాల్వింగ్ ఫండ్ కాదు, కార్పస్ ఫండ్ కాదు. సంఘం ఎందుకు తయారైంది? ఇంటిలో ఎవరైనా పచ్చడి, పసుపు ఇలాంటి తయారు చేస్తూ అది ఒక స్కేల్ ఆఫ్ ఆపరేషన్స్ని పెంచుకుంటూ ఇంటి నుంచి, కుటుంబం నుంచి, అంటే బయట సమాజంలో వచ్చి తను ఒక బిజినెస్ ఉమెన్గా నిలబడాలనేది ఉద్దేశంతో ఎస్హెచ్జి స్టార్ట్ అయింది. ఈరోజు అది అంతా మర్చిపోయి మనం ఓన్లీ ఆ వడ్డీ లేని రుణాల గురించి మాట్లాడుతున్నాం. అలా తయారైపోయాం అందరం. దాంట్లో మళ్ళీ ఏదైనా యూనిట్ పెట్టుకుంటే అందరూ ఒకరే ఒకరితో ఇంతకుముందు ఏసీఎల్బి గారు చెప్పినట్టు గొడవ పెడతాము, ఆ యూనిట్ ఒక ఆరు నెలలు ఖతం చేసి పడేస్తాము. సో మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత మనకి ఫోకస్ బిజినెస్ ఎంటర్ప్రైజెస్ మీద వచ్చింది కాబట్టి తప్పకుండా మీరు ఏదో ఒకటి చేసి చూపించాలి. మీరు పది రూపాయికి పన్నెండు చేస్తారా, పదిహేను చేస్తారా, ఇరవై చేస్తారనేది అది తర్వాత విషయం. కానీ పదికి మీరు ఒక్క రూపాయన పెంచగలిగితే you are successful as a business women. అలాంటి క్రెడిబిలిటీ మీరు కుటుంబంలో కానీ మీ సమాజంలో మీరు సాధించాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో దానికోసం డెఫినెట్లీ చాలా వాటికి ఇంటిగ్రిటీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇది అన్నీ చేస్తాము కానీ ఇంతకుముందు చెప్పినట్టు మీరు ఒకరే ఒకరితో గొడవ పెట్టుకుంటే అసలు కష్టం. నెక్స్ట్ టైం మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఎవ్వరు కూడా ముందుకి రాదు. ఈ విషయం నేను రూరల్ ఏరియాస్లో మాట్లాడేటప్పుడు అసలు మాట్లాడను, కానీ ఇది మెప్మా కింద ఉన్న టీఎల్ఎఫ్ ఏఎల్ఎఫ్స్తో ఈ సందర్భం నేను మాట్లాడుతున్నానంటే మీరు ఆ తేడా కూడా అనుభవించాలి. వాళ్ళతో ఎందుకు ఈ విషయంలో నేను డిస్కస్ చేస్తలేదు, మీ అందరితో ఎందుకు డిస్కస్ చేస్తున్నాను మీరు అనుభవించాలి. సో ఇప్పుడు ఏమేమి యూనిట్స్ మీరు పెట్టగలుగుతారో దాని గురించి చాలా డిస్కషన్ అయిపోయింది కాబట్టి నేను క్లుప్తంగా ఒక టూ త్రీ థింగ్స్ చెప్పుకుంటాను. ఇక్కడ మనకి plastic waste management unit set చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది. యాక్చువల్లీ దీంట్లో మీ పాత్ర చాలా కీలకమైనది. తడి చెత్త, పొడి చెత్త అక్కడ వేరే వేరే ఇంటి స్థాయి నుంచి సెపరేట్ చేస్తూ పర్ఫెక్ట్ సెగ్రిగేషన్ జరుగుతూ మీరు అక్కడ కాంపోస్టింగ్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ ఇక్కడ మీరు ప్లాస్టిక్ వేస్ట్ని అక్కడే హౌస్ హోల్డ్ లెవెల్ సెగ్రిగేషన్ మంచిగా జరిగిపోతే మీరు ఇక్కడ కలెక్షన్ కూడా ఈజీ అయిపోతుంది. సో మీకు సగం పని అక్కడ, అరవై శాతం పని అక్కడ అయిపోతుంది. మీరు ప్లాస్టిక్ వేస్ట్ని చాలా కంపెనీస్ ఉన్నాయి డైరెక్ట్ పర్చేస్ చేసే వాటికి, మీరు సెగ్రిగేట్ చేసి పెట్టుకుంటే వాళ్ళు డైరెక్ట్ పర్చేస్ చేస్తారు. ప్రతి వాటికి మేము గైడెన్స్ ఇస్తాము. కానీ ఇది మాత్రం ఈ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ మనకి ఇక్కడ అర్బన్లో ఎస్పెషల్లీ కార్పొరేషన్ పరిధిలో సక్సెస్ఫుల్ అవ్వడానికి భారీగా స్కోప్ ఉంది అని నేను భావిస్తున్నాను. తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ ఇప్పటికీ చాలా మంచి అన్నీ పెట్టుకొని మీరు ఇంట్లో తయారు చేసి మీరు చేస్తున్నారు. సో ప్రతి ఇక్కడ హాస్పిటల్స్ ఉండొచ్చు, బ్యాంక్స్ ఉండొచ్చు, ఇంకా గవర్నమెంట్ ఆఫీసెస్ ఉండొచ్చు. ఇక్కడ కూడా మనకి మండేకి మండే ప్రజావాణి ఉంటుంది ప్రతి సోమవారం. సో మీరు ఒకవేళ మీకు ఏమైనా స్పేస్ కావాలి అన్ అనుకుంటే మేము ఇస్తాము. చాలామంది వస్తారు, టిఫిన్ చేయకుండా వస్తారు, లంచ్ చేయకుండా ఉండిపోతారు. మీరు ఇక్కడ ఒక ఇక్కడ ఇట్లా టేబుల్ పెట్టుకొని మేము ముందు మాకు ఒక ప్లేస్ చూపించండి, మేము బిజినెస్ చేయాలనుకుంటే మాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మిమ్మల్ని మేము ఫెసిలిటేట్ చేస్తాము. ఎందుకంటే మీరు నార్మల్ బయట వాళ్ళు కాదు, మా వాళ్ళు కాబట్టి మీకు అది అథారిటీ ఉంటుంది మాకు ఈ ఈ ఇలాంటి సౌకర్యాలు అడగడం. సో ఇట్లా ఫుడ్ ప్రాసెసింగ్ స్మాల్ స్కేల్ నుంచి మీరు బిగ్ స్కేల్ వరకు కూడా మీరు ప్లాన్ చేయొచ్చు. సో దానికి ఏమైనా ఆపర్చునిటీ ఉంటే ఇంతకుముందు చెప్పినట్టు మార్కెట్ స్టడీ చేసుకోవాలి. సో ఎక్కడెక్కడ ఏమేమి ప్రోగ్రామ్ ఉందా, ఫంక్షన్ ఉందా, ఇది ఉందా అని సో చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తూ పెద్ద యత్నంగా మీరు చేయొచ్చు. సో అది కాకుండా కూడా ఇప్పుడు చాలా వాటికి అంటే తెలంగాణలో ఆంధ్రాలో చూస్తే ప్రతి రెండో ఇల్లు నుంచి ఎవరైనా ఒక అమెరికాలో ఉంటారు. ఏ జాబ్ చేస్తారో అమెరికాలో తెలియదు కానీ అమెరికాలో మాత్రం ఉంటారు. సో ఇక్కడ నుంచి పచ్చడి, పులిహోర కోసం చట్నీ అది అన్నీ తీసుకొని ఇక్కడ నుంచి వెళ్తారు.
ఇక్కడ కూడా చాలామంది, నేను సిడిఎంఏగా అంటే ఎండి మెప్మాగా ఉన్నప్పుడు చూశాను, చాలా సక్సెస్ఫుల్ యూనిట్స్ ఉన్నాయి. వాళ్ళ బిజినెస్ లోకల్లో అసలు లేదు లేదు. వాళ్ళకి ఒక ప్రోగ్రామ్ కోసం నేను భక్ష్యాల కోసం అడిగితే వాళ్ళు చెయ్యరు అంట. వాళ్ళు ఓన్లీ అమెరికా పంపిస్తారు, ఎక్స్పోర్ట్ చేస్తారు. సో ప్రతి వారం వాళ్ళకి ఎట్లా ఉంటుంది మీరు చూడండి, విస్తృతంగా ఎట్లా ఉండి వాళ్ళ నెట్వర్క్ అంటే ప్రతి వారం వాళ్ళు ట్యాగ్ చేస్తారు ఎవరు పోతారు అనేది. సో వాళ్ళకి కొంత లగేజ్ తీసుకెళ్తారు కాబట్టి కొంత అంత ఇచ్చి వాళ్ళ ద్వారా ఫోర్ ఫైవ్ హౌస్ హోల్డ్స్ కోసం వాళ్ళు పంపిస్తారు సామాన్లు లోకల్గానే. సో ఇంత లెవెల్ వరకు నెట్వర్కింగ్ చేస్తేనే, మార్కెట్ని స్టడీ చేస్తేనే సక్సెస్ఫుల్ బిజినెస్ని నిలబెట్టుకుంటారు.